T V forty nine News స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ముఖ్య విషయాలు వెల్లడించారు. నిన్న అస్వస్థతకు గురైన పిల్లల్ని గురించి ఆమె మాట్లాడారు. అందరు పిల్లల ప్రస్తుతం సురక్షితంగా ఉన్నారు. అవసరమైన వైద్య సేవలు అందించిన తర్వాత వారందరినీ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశామని తెలిపారు. పిల్లల ఆరోగ్య పరిస్థితిని వ్యక్తిగతంగా సమీక్షించేందుకు, వారి కుటుంబాలతో మాట్లాడి పరిస్థితిని ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు కలెక్టర్ రాజకుమారి గనియా పాములపాడు మండలం మిట్టకందల గ్రామం చేరుకుని అంగన్వాడీ కేంద్రం పరిసరాలను పర్యవేక్షించారు. అవసరమైన చర్యల్ని తీసుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని కలెక్టర్ స్పష్టం చేశారు. ప్రజల్లో ఎలాంటి ఆందోళన అవసరం లేదని, పరిస్థితిని పూర్తిగా నియంత్రణలోకి తీసుకున్నామని ఆమె వెల్లడించారు.
లో పాములపాడు మం మండల్లో మిట్టకందాల గ్రామంలో మనకి మూడు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్ త్రీకి నిన్నన పదమూడు మంది పిల్లలు అటెండ్ అయ్యారు. అందులో సాయంత్రం త్రీ థర్టీ అరౌండ్ మనము ప్రతిరోజు హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ ఇవ్వాలి కాబట్టి మిల్క్ పిల్లలకి త్రీ థర్టీకి ఇచ్చాము. తర్వాత వారు ఫోర్ ఓ క్లాక్కి అంగన్వాడీ అయిపోయిన తర్వాత ఇంటికి కూడా వెళ్ళారు. అరౌండ్ సిక్స్ అందులో ఏడుగురు పిల్లలకి వామిటింగ్ స్టార్ట్ అయింది. సో మనకి ఎందుకు అలా జరిగిందో తెలియదు. అందుకని వెంటనే వాళ్ళకి వైద్య పరీక్షలు చేయించి డాక్టర్స్ అబ్జర్వేషన్లో పెట్టాము. పిల్లలందరూ వెరీ మచ్ ఫైన్, స్టేబుల్. అందరూ కూడా డిశ్చార్జ్ అయిపోయారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయారు. ఈ అంటే అంగన్వాడికి సప్లై చేసే ఫుడ్ ఐటమ్స్ అన్నింటినీ కూడా టెస్టింగ్కి పంపించాము. మార్నింగ్ ఫుడ్ కంట్రోలర్ని పంపించి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ టీమ్ని పంపించి, మనకి మిట్టకందాల విలేజ్లో వన్ పీడబ్ల్యూఎస్ స్కీమ్ ఉంది, అలాగే రెండు ఎంపీడబ్ల్యూ స్కీమ్స్ ఉన్నాయి, పదహారు బోర్వెల్స్ ఉన్నాయి. సో వాటర్ కంటామినేషన్ ఏమన్నా ఉందేమో అని టెస్టింగ్కి పంపించాము. కెమికల్ కంటామినేషన్ ఏమీ లేదు, సాటిస్ఫాక్టరీ రిపోర్ట్ వచ్చింది. బయలాజికల్ కంటామినేషన్ రిపోర్ట్ రేపు వస్తుంది. సో మనకి ఎందువలన ఇలా జరిగింది, లేదు అంటే వాళ్ళకి ఫుడ్ మనకి ఆ రోజు ఆకుకూర పప్పు రైస్ ఉంది, ఏదైనా వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం ఏదన్నా వచ్చిందా అన్నది పూర్తి వివరాలు తెలియాల్సింది ఉంది. పిల్లలందరూ మాత్రం స్టేబుల్గా ఉన్నారు, తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు.
Madam, school.